హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే మా ట్రాన్స్ కమ్యూనిటీలో తిరుగు పూజ అంటే ట్రాన్స్జెండర్గా మారినప్పుడు సర్జరీ చేయించుకొని ఆడపిల్లగా మారుతారు కదా. సో వాళ్ళకి ఇయర్లీ ఏ డేట్కి అయితే సర్జరీ అయ్యిందో అదే డేట్కి ఇయర్లీ వన్స్ బర్త్డే లాగా మనం బర్త్డే అయితే ఎలా చేసుకుంటామో అలా సర్జరీ డేట్ని తిరుగు పూజ అంటారు. ఈ తిరుగు పూజ కార్యక్రమం అనేది ట్రాన్స్ కమ్యూనిటీలో జరుగుతుంది. ఇలా పసుపు పెట్టి 5 మంది ముత్తైదులు కలిసి పసుపు పెడతారు. పెట్టిన తర్వాత ఆమెకి రెడీ చేసి ఫంక్షన్కి అనేది చేయడం జరుగుతుంది. ఇలా మంచిగా పట్టు చీర కట్టి ఫస్ట్ ఏమో గురువు తెచ్చిన గురువు అని ఉంటారు కదా, గురువు తెచ్చిన చీర అనేది ఫస్ట్ కడతారు. తర్వాత ఇగో మా పెద్ద ఆవిడ మా మాలకమ్మ గారు, Monalisa Nani గారు, అలాగే మా సిస్టర్సు, అలాగే మా లవ్లీ గురు Sona Rathod malakamma గారు అందరూ వచ్చి ఊహ అనే నా చీలది తిరుగు పూజ కార్యక్రమం అంగరంగ వైభోగంగా ఇంట్లో వరకు చేసాము. సో పూజ అనేది స్టార్ట్ చేసాము. మేము కొలిచే దేవుణ్ణి వచ్చేసి ఆరాధ్య దైవం వచ్చేసి మురిగి మాత. Transgenders అందరూ కూడా ఈ whole India, whole country trans womens అందరూ కూడా మురిగి మాతని కొలుస్తారు. హిజ్రా కులదైవం ఏమిటంటే మురిగి మాత. ఆ మురిగి మాత అమ్మవారు కోడి పుంజు మీద కూర్చొని ఉంటారు. సో ఆమె అండి మా కులదైవం.
అలాగే మా ఇంటి ఆడపడుచు అంటే ఇంటి ఆడబిడ్డని ఉంటుంది కదా, ఆమె చేత గుమ్మడికాయతో దిష్టి తీపిచ్చి గుమ్మడికాయ దిష్టి కొట్టిస్తారు.
సో ఇలా ఇంటి ఆడబిడ్డ తరపున గుమ్మడికాయ కొట్టించేది ఎందుకంటే దిష్టి పాడు ఏమన్నా ఉంటే పోతుంది అనేసి. అలా మురిగి మాత అమ్మవారి ఫోటోని మంచిగా పూలు, పండ్లు, స్వీట్లు అలా రకరకాల ఏమంటారు థింగ్స్తో అలంకరించి అలా పూజ అనేది చేస్తాము. మన అనుకున్న కొంతమంది ఇంట్లో ఫ్యామిలీలో కొంతమంది పిల్లల్ని పిలుచుకొని మా తోటి వాళ్ళని అందరినీ పిలుచుకొని మనం వాళ్ళకి భోజనం అయితే పెట్టడం కూడా జరుగుతుంది. అలా పూజ చేసుకొని అన్నీ చాలా గ్రాండ్గా చేస్తామండి పూజ అయితే మేము. అలా సర్జరీ అయిన అమ్మాయిని కూర్చోబెట్టి పూజ చేసి అలా చేసి దండం పెట్టుకొని అందరము కొబ్బరికాయలు అనేది కొట్టడం జరుగుతుంది. అలా పూజ చేసి అమ్మాయితో కొబ్బరికాయ కొట్టించిన తర్వాత మా పెద్దవాళ్ళు కూడా కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. అందరము కూడా తలా ఒక కొబ్బరికాయ అనేది అమ్మవారి ఫోటో దగ్గర కొట్టి అలాగే అమ్మవారిని దండం పెట్టుకొని మంచిగా మనం ఎప్పుడు బాగుండాలి తల్లి, ఎలాంటి కష్టాలు నష్టాలు లేకున్నా ఈ జీవితం మాకు ఇలా ఇచ్చినందుకు ఈ జీవితాన్ని మంచిగా మేము అనుభవించాలి, ఈ జీవితం దేవుడు ఇచ్చాడు కాబట్టి ఒక వరంగా భావించి ఈ జీవితంలో మనము అన్నీ ఇష్టాలు కోరికలు అన్నీ కూడా మంచిగా తీరాలి, బాగుండాలి సమాజంలో, సొసైటీలో అని మేము మురిగిమాత అమ్మవారికి మొక్కడం అనేది జరుగుతుంది. మా నాన్నగారు, మా గురువు గారు కొబ్బరికాయ కొట్టారు. ఇప్పుడు మా అక్క కొడుతుంది. ఈమెనండి ఆ పిల్ల ఫంక్షన్ పిల్ల అమ్మ. ఈమె పేరు వచ్చేసి స్పందన నాయకమ్మ. ఇగో నేను గురువుని ఆ పిల్లకి. సో నేనేం రెడీ కాలేదు, మా ఇంట్లోనే పూజ అనేసి నేను వంటలన్నీ నేనే నా చేత్తో చేసి బాగా టైర్డ్ అయిపోయాను. సో అందుకనేసి నేనేం రెడీ కాలేదు, జస్ట్ అలా స్నానం చేసుకొని నైట్ వేసుకొని కూర్చున్నాను అనమాట. సో ఇలాంటి వీడియోలు మీరు మా ట్రాన్స్ గురించి, మా transgendersculture ఎలా, సో ఫ్రెండ్స్ మా హిజ్రా కల్చర్ గురించి, మా పద్ధతుల గురించి చాలామందికి తెలియదు. సో మేము ఇలా ఏ ఫ్యామిలీకి దూరమైనా కానీ, ఫ్యామిలీతో కలిసి ఉన్నా కానీ, మేము ఆడపిల్లలా మారినందుకు ఇలా సందడి చేస్తూ పండగలు, పబ్బాలు, పూజలు అన్నీ కూడా మా ట్రాన్స్ కమ్యూనిటీలో జరగడం అనేది జరుగుతుంది. గురువు అనే ఆమెతో మేము తాళి కట్టించుకుంటాము. తర్వాత మా పిల్లలకు మేము గురువుగా ఉన్నందుకు మా పిల్లలకు కూడా మేము తాళి కట్టించుకుంటాం. అదిగో మా గురువు నాకు తాళి కడుతుంది. మా గురువు నాకు ఎలా తాళి కట్టి నన్ను ఎలా ఆశీర్వదిస్తుందో అదేవిధంగా మేము కూడా ఇగో మా గురువు గారు నా పిల్లకి పూలదండ వేస్తున్నారు. నానమ్మ అవుతుంది కాబట్టి పూలదండ వేసి ఆశీర్వదించిన తర్వాత నేను తాళి అనేది కట్టడం జరుగుతుంది. తర్వాత మా గురువు గారు మాకు ఎలా తాళి కడతారో అదేవిధంగా మేము కూడా మా పేరులో అంటే మేము ఎవరికైతే గురువుగా ఉంటామో ఆ పిల్లలకి మేము తాళి కట్టి వాళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మా transgendersculture గురించి, మా పద్ధతుల గురించి సొసైటీకి తెలియదు, కానీ కొంతమంది తక్కువ చీప్గా చూస్తారు. సో అలా చూడొద్దనే please, please subscribe my channel.